నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం వెన్నవాడలో పంట పొలాల మధ్యలో నుంచి రోడ్డు వేయడాన్ని రైతులు అడ్డుకున్నారు. గత 50 ఏళ్లుగా పొలం సాగు చేసుకుంటున్నామని రైతులు తెలిపారు. పొలానికి సంబంధించి అన్ని హక్కులు ఉన్నాయన్నారు. ఎటువంటి సమాచారం లేకుండా పొలం మధ్యలో రోడ్డు వేస్తూ ఉండటంతో అడ్డుకున్నట్టు చెప్పారు. తమకు నష్టపరిహారం ఇచ్చి రోడ్డు పనులు చేసుకోవాలని రైతులు తెలిపారు.
నేను పుట్టక ముందు నుంచి ఈ పొలం మా నాన్నగారు చేస్తున్నారు. ఇది పామూరు రోడ్డు వచ్చిందని చెప్పి అడ్డంగా పొలంలో వేస్తున్నారు. అయితే ఆర్టీఓ మేడం గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఆ మేడం గారు ఏం చెప్పారు, మీ పాస్బుక్లు అవి తీసుకొని రమ్మన్నారు. తీసుకొని రండి, మీకు ఒక పరిష్కారం చూపించిన తర్వాత వర్క్ జరుగుతుందని చెప్పి వెళ్ళారు. అయితే వీళ్ళు ఏఏ గారు అధికారులు ఉన్నారు, వాళ్ళతోటే ఇది దుర్మార్గంగా వాళ్ళు వర్క్ సాగించారు. దాంతో మేము అడ్డగించాల్సి వస్తుంది. మా కాడ పాస్బుక్లు ఉన్నాయి. మాది ఎకరా 75 సెంట్లు ఉంది పొలం. ఆ పొలంలో అడ్డంగా పోతుంది, అటు ఇటు కాకుండా అడ్డంగా పోతుంది రోడ్డు. మేము మాకు ఏదైనా న్యాయం చేసిన తర్వాత రోడ్డు వర్క్ చేసుకోమంటున్నాం సార్.
60 సంవత్సరాలు అయింది మా పొలం చేసుకుని, మా పిల్లలు కూడా పుట్టలేదు. అప్పుడు ఆయన చేసుకొని గడ్డలు బడ్డలు తయారు చేసుకొని దున్నపోతలతో తయారు చేసుకున్నాం సార్ ఆ రోజుల్లోన. ఈ రోజుల్లో వచ్చి నేను అడ్డం వేసుకొని పోతున్నట్టు మేము ఎట్ట బతకాలి సార్? పాస్బుక్లు వచ్చినాయి, డీఫారం ఉంది, మా పట్టా పొలం పట్టాకు పన్ను కడుతున్నాము, అన్నీ ఉన్నాయి సార్. మరి ఇవాళ వచ్చి దమ్ముదైనంతో వేస్తున్నారు. మాకేదో ఒక న్యాయం చేస్తే పనిస్తాం.
50 సంవత్సరాల నుంచి చేసుకుంటుండా. ఇవాళ వచ్చి దౌర్జన్యంగా ఈ నుంచి తీసుకొని పోతుండ్రు. ఏది పక్కన బొమ్మంటే పోకుండా అడ్డం తీసుకొని పోతుండ్రు. నష్టపరిహారం కట్టిమని అడుగుతున్నాను.